కాంగ్రెస్ ప్రభుత్వం పేదోడి సొంతింటి కల నెరవేరుస్తుందని సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండలం AMC vice chairman Batta Parasuramulu, Congress party మండల అధ్యక్షుడు వాసర లింగారావులు అన్నారు. నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడంతో ఎంతో మంది సొంత ఇంటి కలలు నెరవేర్చుకుంటున్నారని హర్షం వ్యక్తం చేశారు. ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న గ్యారంటీలను ప్రజల్లోకి అందించేందుకు వారధిగా తాము పనిచేస్తామన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామానికి చెందిన దుద్దడ సాహితీ గణేష్ గౌడ్కు మంజూరైన ఇందిరమ్మ ఇల్లు గడప ఏర్పాటు కార్యక్రమాన్ని AWC vice chairman Batta Parasuramulu, Congress party మండల అధ్యక్షుడు వాసర లింగారావు, కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు హాజరయ్యారు. రాజు కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి గడప ఏర్పాటు ముహూర్తంలో భాగస్వాములయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న సొంత ఇంటి కల నేటితో ప్రారంభమై పనులు కొనసాగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సొంత ఇల్లు అనేది జీవితంలో ఒక మరిచిపోలేని కల అని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. బందారం గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు పడుతున్న ఇబ్బందులను మండల పార్టీ అధ్యక్షునితో కలిసి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి దృష్టికి తీసుకెళ్లగా గ్రామానికి 13 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించారన్నారు. ప్రతి లబ్ధిదారునికి మొదటి విడత బేస్మెంట్ చెక్కులను సైతం అందించినట్లు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కలుపుల గంగాధర్, రాగళ్ల రాజు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గ్రామంలో దుద్దడ సాహితీ గణేశాల ఇంటి దగ్గర ఇందిరమ్మ ఇల్లు కడప పెట్టుకోవడం జరిగింది. గత 10-15 సంవత్సరాలుగా బందారం గ్రామానికి ఒక్క ఇల్లు కూడా రాలేదు. చాలామంది ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇది గుర్తించిన మా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, మా లోకల్ లీడర్లు ప్లస్ మా మండల లీడర్లు, మా నర్సారెడ్డి గారు ఇన్ఛార్జ్ నర్సారెడ్డి గారు కానీ, బిడ్డ మీకు ఏమైతే చాలా రోజుల నుంచి మీకు చాలా అన్యాయం జరిగింది బందారం, మీకు ఏదంటే అది మేము సహకారం అందిస్తాం బిడ్డ అని చెప్పేసి మాకు పెద్ద ఎత్తున ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడత వచ్చిన వారికి దాదాపు ఇప్పుడు అందరికీ బేస్మెంట్ అయిపోయి వాళ్ళకి మొదటి విడత పైసలు కూడా రూపాయలు కూడా పడడం జరిగింది. వాళ్ళ సంతోషానికి అవధి లేకుండా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, లోకల్ మా మండల అధ్యక్షులు కానీ, మా వైస్ చైర్మన్ పరశురాములు కానీ, లోకల్ లీడర్కి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్లకు ఈ ఆనందం చూస్తుంటే మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.
ఇందిరమ్మ ఇండ్లు మన బందారంలో కొన్ని ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. ఈరోజు కడప పెట్టుకొని వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అలాగే 10-15 సంవత్సరాల నుంచి వాళ్ళు బయట కిరాయిలకు ఉండి ఎన్నో బాధలు కోర్చిర్రు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు రావడం వల్ల ప్రజాపాలనలో వాళ్ళు సంతోషంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇవాళ చాలామంది ఎంతో ఉంది మాకు ఇవాళ బిల్లు పడ్డది అని చెప్పి వాళ్ళు సంతోషంగా మాకు చెప్తుంటే మాకు కూడా ఆనందంగా ఉంది. అలాగే ఇక ఈరోజు మాకు ఈ ఇండ్లను చూస్తుంటే కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదో 10 సంవత్సరాల కింద అప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిండే, ఈ రోజు ఇండ్లను చూస్తుంటే ప్రతి గ్రామంలో ఇందిరమ్మ పాలనలో ప్రజాపాలనలో ఇండ్లు చాలా అద్భుతంగా కట్టుకుంటున్నారు. ఇలా ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే లబ్ధిదారులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది.